భారతదేశం గర్వించదగ్గ గొప్ప ఇంజనీర్ పద్మభూషణ్ డాక్టర్ కె.ఎల్. రావు అని పోతిన పైడరావు అన్నారు. సోమవారం కె.ఎల్. రావు విగ్రహ ప్రతిష్టా కమిటీ ఆధ్వర్యంలో భారతదేశం గర్వించదగ్గ గొప్ప ఇంజనీర్ పద్మభూషణ్ డాక్టర్ కె.ఎల్. రావు 122వ జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. తొలిత కె.ఎల్. రావు విగ్రహానికి పూలమాల వేసి పూజా కార్యక్రమం నిర్వహించారు. అనంతరం స్వీట్స్ మరియు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాసూరి లక్ష్మణరావు 1962, 1967, 1972 విజయవాడ నుంచి లోక్సభకు పోటీ చేశారని అన్నారు. ఎన్నికల్లో గెలిచిన కె.ఎల్. రావు జవహర్లాల్ నెహ్రూ, లాల్ బహదూర్ శాస్త్రి, ఇందిరాగాంధీ మంత్రివర్గాలలో పనిచేసి దేశంలో ఎన్నో వ్యవసాయ, జల విద్యుత్ ప్రాజెక్టులకు జీవం పోశారు అని అన్నారు. 1963లో భారత ప్రభుత్వం ఆయన్ను పద్మభూషణ్తో సత్కరించిందని అన్నారు. భారతదేశంలో నదుల అనుసంధానం గురించి మొట్టమొదట ప్రస్తావన చేసిన రైతు బాంధవుడు, నాగార్జున సాగర్ ప్రాజెక్టు రూపకర్త కీర్తిశేషులు డాక్టర్ కాసూరి లక్ష్మణరావు నీటిపారుదల, విద్యుత్ రంగాల్లో మన దేశానికి దిశ నిర్దేశ చేసి మౌలిక వసతుల కల్పనలో తన మేధాశక్తిని భారతమాతకు దారపోసిన మహానుభావుడని అన్నారు. అంతటి గొప్ప వ్యక్తి తెలుగువాడు కావడం మనందరికీ గర్వకారణమని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో దేరంగుల వెంకటరమణ, వరకాల జోషి, నన్నం దుర్గా, మద్దిరాల కమలాకర్, దుద్దికూరి శివ, కడిమెళ్ల కామేశ్వరరావు, కుంభ నాగేశ్వరరావు, పద్మ, ఉన్నం శ్రీరాములు, జి క్రాంతి, శ్రీనివాస్ తదితరులు నివాళులర్పించిన వారిలో ఉన్నారు.
జోహార్ కె.ఎల్. రావు గారు, జోహార్ అమరజీవి కె.ఎల్. రావు గారు, జోహార్ పద్మభూషణ్ కె.ఎల్. రావు గారు.
ఒక పర్వదినంగా మన భారతదేశానికి, యావత్ ప్రపంచానికి, అట్లాగే ఆయన ప్రపంచ ఇంజనీర్గా పేరుగాంచి మన భారత ముద్దుబిడ్డగా పుట్టినటువంటి డాక్టర్ కె.ఎల్. రావు వారి జన్మదిన శుభాకాంక్షలు చెప్పుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి దేవంగల్ రమణ గారు, మన్నం దుర్గమ్మ గారు, అట్లాగే కమలాకర్ గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి కామేశ్వరరావు గారు, అట్లాగే ఈ కార్యక్రమం అన్ని విధాల అందరికీ ప్రోత్సహించి జరిపినటువంటి శివ గారు అండ్ వరకాల జోషి గారు. వరకాల జోషి గారు వాళ్ళ తండ్రి గారు ఈ వ్యవస్థాపకి ముఖ్య కారకులు. అట్లాగే ఈ కేఎల్ నగర్ అనేది పుడతాం అంటే కేఎల్ఆర్ వల్లే వచ్చింది ఇది. ఈ కేఎల్ రావు నగర్ని అన్ని రకాలుగా సంపృతిగా తీర్చిదిద్దింది. విజయవాడలో వన్ టౌన్లో నెల రోజులు వాన కురిసిన కాళ్ళకి నీళ్లు లేకుండా ఇంట్లోకి వెళ్ళగలిగే ఏరియా ఏదైనా ఉందంటే ఒక కేఎల్ రావు నగరే. ఆయన ప్రపంచ దేశాలన్నీ కూడా ఇంజనీరింగ్లో అనేకమైనటువంటి నదులు, రోడ్లు, మంచి చెడు అన్నీ కూడా ఆయన నాగార్జున సాగర్ కానీ, ప్రకాశం బ్యారేజీ కానీ, అట్లాగే తుంగభద్ర డ్యామ్ కానీ, ఇలాంటివన్నీ కూడా చాలా వరకు ఆయన పునర్నిర్మించాడు. ఇవాళ ఉన్న రాజకీయ నాయకులు నదుల పేరు చెప్తారే తప్ప నదుల్ని ఎవరు పట్టించుకునేవాళ్ళు లేరు. ఆ నది పేరు చెప్పి, పోలవరం పేరు చెప్పి డబ్బు దోచుకునేవాళ్లే తప్ప, ఆఖరికి కృష్ణా జిల్లాకు సంబంధించినటువంటి ఒక మంత్రి అయితే ఎన్ని వేల కోట్లు తిన్నాడో దాని మీద లెక్కలేదు. ఇవన్నీ కూడా తీయాలి. ఇదే కేఎల్ రావు ఇందిరాగాంధీ పిలిచి, అయ్యా మీరు ఒక ఆంధ్రప్రదేశ్కి కాదు మంత్రి, యావత్ భారతదేశానికి మీరు మంత్రులు, మీరు భారతదేశాన్ని పట్టించుకోకుండా ఆంధ్రప్రదేశ్ ఒకటే పట్టించుకుంటున్నారంటే తెల్లారి పొద్దున్నే వెళ్ళి ఇందిరాగాంధీ గారి చేతిలో రాజీనామా పెట్టి బయటకు వచ్చాడు ఆయన. అలాంటి ప్రముఖ నాయకుడు. ఆ కుటుంబం అంతా కూడా కాంగ్రెస్ పార్టీకి అంకితభావం అయినటువంటి పార్టీ అది, మనుషులు. ఇవాళ మరి రాజకీయంగా చెప్పాలి అంటే ఏ నాయకులైనా ఎవరైనా కానీ ఎక్కడా కూడా అవినీతి లేకుండా చేసే నాయకులు ఎవరు లేరు. అలాగే ఈరోజు ఉన్నటువంటి రాజకీయాలకి అలాంటి మహానుభావులంతా ఉండబట్టే ఇవాళ అన్నీ కూడా ప్రజలకి అందుబాటులో, ప్రజా సౌకర్యం జరుగుతూ ప్రజలకి మంచి సేవ చేసే పరిస్థితిలోకి ఇవాళ అభివృద్ధి చెందింది ఇండియా, భారతదేశం. ఇవాళ ఉన్నటువంటి వారు మరి చంద్రబాబు గారు మాట మాటకి నది అనుసంధానం అంటాడు. మరి ఆయన ముఖ్యమంత్రో లేకపోతే కార్పొరేటరో తెలియదు. నది అనుసంధానం అంటే ఎవరు చేయాలి? ఆలిన దేశాలు చేయాలి. ఈయన తాతగారు సొమ్ముతోటి చేస్తున్నట్టుగా మాట్లాడతాడు ఈ చంద్రబాబు. అదేమంటే రాజకీయాల్లో కురువృద్ధుల్ని, రాజకీయాల్లో పెద్ద నాయకుడిని, రాజకీయ అభివృద్ధి తేవాలంటే నేనే, అభివృద్ధి పెంచాలంటే నేనేని పచ్చి మోసకారి మాటలు మాట్లాడేటువంటి చంద్రబాబు గురించి మనం ఎంతైనా చెప్పుకోవాలి. కానీ చివరిగా నేను చెప్పేది ఏంటంటే డాక్టర్ కాశీనాథ్ విశ్వనాథ్ గారు, డాక్టర్ కేఎల్ రావు, అట్లాగే కాటంరాజు గారు, వీళ్ళు మన ఆంధ్రప్రదేశ్కి రైతాంగానికి మనందరికి కూడా అన్నం పెట్టినటువంటి దేవుళ్ళని నేను మనసా స్ఫూర్తిగా చెప్పుతూ సెలవు తీసుకుంటాను.
Like, subscribe and press the bell icon for new updates.